ఈ మధ్య ఏమైనా సినిమాలు చూసారా మీరు?
అంటే దీనిలోనే చూస్తూ ఉంటామండి, థియేటర్లో.
అంతేనా? థియేటర్కి వెళ్ళి
నాకు ఈ మోకాళ్ళ నొప్పి, ఆ తర్వాత మూడు గంటలు అక్కడ బాగుండకపోయినా కూర్చోవాలి.
అవునులే.
ఇదైతే
మీరు అక్కడ మెడ్రాస్లో ఉన్నప్పుడు వెళ్తుండేవారా షోలకి?
లేదండి.
ప్రీవ్యూ నో
అంటే చెప్పే ఆ షూటింగ్లకి వెళ్ళినా ప్రీవ్యూలు చూసినా అప్పుడే ప్రీవ్యూల తర్వాత వెళ్ళిపోయాయి. హైదరాబాద్ వచ్చేసిన తర్వాత సినిమా ఇండస్ట్రీ ప్రీవ్యూస్ ఉండగా మొదట్లో వెళ్ళేవాళ్ళం. తర్వాత ఏమో తర్వాత షూటింగ్లకు కూడా చంద్రమోహన్ గారితో నేను వెళ్ళడం, పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇంకా మానేశాను అనమాట. మళ్ళీ ఆ ఇన్ఫ్లుయెన్స్, ఆ తప్పట్లు, ఆ గందరగోళం అవన్నీ వీళ్ళకి కొంచెం అలవాటు అయిపోతాయని మాకిద్దరికి కూడా పిల్లలు చదువుకోవాలని ఉండేది.
అలవాటు అవుతుంది. అలవాటు.
సో మళ్ళీ ఎందుకంటే మా పిల్లలు అందరూ తెలిసిన వాళ్ళు అవ్వడం కూడా ఒక ప్రాబ్లంగా ఉండేది. భానుమతి గారు మా పెద్దమ్మాయిని యాక్ట్ చేయించాలని ఆవిడ అడిగేవారు.
అవునా?
నేనున్నాను కదా, ఏ నీకెందుకే భయం, నువ్వు పంపించదాన్ని అనేవారు. నేను పంపించనండి, వద్దండి బాబు, ఒకసారి తప్పట్లకు అలవాటు పడిన తర్వాత చాలా కష్టం అని చెప్పి చెప్పేదాన్ని.
చాలా కష్టం అవును. బేసిక్గా నాకు ఇంకొక డౌట్ అమ్మా, మీరు మంచి సెలబ్రేటెడ్ రైటర్, మీరు ఊరికే ఏదో వంటింటి రచయిత కాదు మీరు. ఏ పైగా నాన్నగారి దగ్గర నుంచి తర్వాత హస్బెండ్ అంతా cinema atmosphere. Why you never became a film writer? మీ కథ ఏది మీరు ఎక్కడ ఇప్పుడు ఆరుద్ర గారి వైఫ్ రామలక్ష్మి గారు కొన్ని రాశారు.
అంటే అంటే ఒకటి కారణం అండి, బహుశా నాకు తెలిసి నన్ను ఎవరు అడగలేదు ఫస్ట్, ఒక ఫస్ట్ పాయింట్.
ఓకే, వన్.
రెండోది ఏంటంటే సినిమాకి రాయడం అనేది ఒక గొప్ప టెక్నిక్. ఎన్ని మనం ఎంత పెద్ద రచయితలమైనా అది ఆ టెక్నిక్ వేరు, ఫార్మేట్ వేరు.
అదేలేండి, ఆ ఫార్మేట్ వేరు, వేరు.
సో బహుశా నేను దానికి ట్రై చేసేదాన్నో నాకు తెలీదు. ఒకవేళ అవకాశం వస్తే అది కూడా ట్రై చేసేదాన్నేమో తెలీదు.
ట్రై చేసి ఉండేవారు.
బట్ నాకు ఎవరు నన్ను అడగలేదు. ఇంకోటి ఏంటంటే నావన్నీ కూడా నేను రాస్తున్న రచనలన్నీ కూడా చాలామంది ఇంటలెక్చువల్స్కి వాళ్ళకి అప్పీల్ అయ్యేది.
మాస్ థాట్ కాదు, క్లాస్ థాట్ కాదు,
అది తెలీదు, బట్ నాకు అలాంటి ఫ్యాన్స్ అందరూ అలాంటి వాళ్ళు ఉండేవాళ్ళు. సో నా ఎలైట్ ఫ్యాన్స్ ఉండేవాళ్ళు.
ఇలైట్
తర్వాత మేధావి వర్గం వాళ్ళ ఇళ్ళకు వచ్చి లెటర్స్ రాసి బొకేస్ పంపించి చాలామంది అలా they use to appreciate. అందుకని నాకు ఇంకోటి ఏంటంటే ఒకవేళ ఫేము మనీ ఈ రెండు కనుక నా థాట్లో స్ట్రాంగ్ అంటే ప్రయారిటీ అయ్యి ఉండుంటే మేబీ నేను ట్రై చేసేదాన్ని.
అదేలేండి, ఏమో
ఈ రెండు కూడా నాకు మొదటి నుంచి ప్రయారిటీ కాదు. అందువల్ల బహుశా that
అదే మీరు జాతకాలతోనే మొదలెట్టారు కాబట్టి జాతకాలతోనే ముగిద్దాము. మీ జాతకం కేవలం భర్త పెరిగే, భర్త బాగా అత్యున్నత స్థాయికి వెళ్ళి తారాపథంలోకి వెళ్ళే ఒక భార్య జాతకం మీది. అది మీకు జీవితంలో పరిపూర్ణంగా అన్ని విధాల, అంటే చంద్రమోహన్ గారిని ఎవ్వరూ కూడా, అంటే మెడకాయ మీద తలకాయ నోడు ఎవడు కూడా nobody can say that is a bad actor, is is an actor par excellence, par excellence.
par excellence.
ఇంక దాన్ని మించి ఇంకా there is no other word.
Yeah, I'm very proud of it అండి అది.
మీరు అసలు జీవితాంతం మీరు చంద్రమోహన్ గారి భార్య అంటే మీసాలు పెంచుకుని మరీ తిప్పుకోవాల్సినంత గొప్ప నటుడు ఆయన, దానిలో డౌట్ లేదు.
ఎక్స్ట్రాడినరీ.
ఎందుకంటే నేను చెప్పే కదా మీకు ఆ సినిమాలు, my father told me, Sirisirimo చూసి వచ్చి, ఆ, అప్పటికి I was quite young. Sirisirimo వచ్చినప్పుడు మా ఫాదర్ ఇంటికి వచ్చి వాస్ టెల్లింగ్, ఆ క్యాన్సర్ అని తేలిన తర్వాత బయటకు వచ్చిన సీన్ ఏమి యాక్ట్ చేశాడు రా చంద్రమోహన్ అని. I remembered that word and I once I grew up, I seen that particular scene, what my father told me, I recollected it. అబ్బా, మా నాన్నగారు ఎంత బాగా చెప్పారు అని మా నాన్నగారిని ముందు మెచ్చుకుని తర్వాత చంద్రమోహన్ గారిని మెచ్చుకున్నా బాగా.
hit tv app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.